గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ థామస్ పై వైసీపీ నాయకులు విరుచుకుపడ్డారు. కల్తీ మద్యంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న అసత్య ఆరోపణలను ఖండిస్తూ సీబీఐ ఎంక్వైరీ చేయించాలని మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి కృపాలక్ష్మి డిమాండ్ చేశారు. అసత్య ఆరోపణలు మానుకొని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని సూచించారు. బైబిల్పై సత్యం చేయి, కాణిపాకం అవసరం లేదని, అండదారిలో అడ్డదారిలో సంపాదించి దాచుకున్న డబ్బులు ఎక్కడుందో తెలిస్తే చెప్పాలన్నారు. ఎక్కడ చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఐదు సంవత్సరాలు ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన ఘనత నాది అని తెలిపారు. ఎన్నికల్లో తప్పుడు వాగ్దానాలతో మోసం చేసి మేము గెలవలేదన్నారు. మద్యం కుంభకోణంలో సిట్ విచారణతో అవసరం లేకుండా నేరుగా సీబీఐతోనే విచారణ చేయించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ద్వారా వెళ్ళి వాళ్ళని కోరడం జరిగింది. ఇది గమనించినట్లయితే నిన్న మేము చేసిన ఒక ధర్నాలు కానివ్వండి, ఒక ర్యాలీ కానివ్వండి, కూటమి ప్రభుత్వం వాళ్ళకి వాళ్ళ మనుషులు చేసిన అన్యాయాన్ని ఎక్కడ బయటకు వస్తుంది, మా వాళ్ళు చేసిన ఒక పనులు ఎలా ప్రజలు దాన్ని బయటకు తీసుకొని వస్తారో అనే భయంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే లాస్ట్కి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుల ద్వారానే ఇవన్నీ జరుగుతుంది అనే విషయాన్ని ప్రజలకి వాళ్ళు ఒక వీడియో ద్వారా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. దీని విషయంగా మేము కొన్ని మాట్లాడాలని అనుకున్నాము. ఇప్పుడు మద్యము కల్తీ మద్యము కేసు కల్తీ మద్యము జరిగేటప్పుడు దాన్ని వెళ్ళి పట్టుకోవడం జరిగింది. మేము మా తరపున ఏం కోరుతున్నాము, దాన్ని సిబిఐ విచారణకి పంపించండి అని మేము కోరినాం వాళ్ళని. అండ్ సెకండ్ ఏమంటే ఇప్పటికీ రాష్ట్రంలో ఎన్నో వైన్ షాపులు, ఎన్ని వైన్ షాపులు ఉన్నాయి, ఎన్ని బెల్ట్ షాప్స్ ఉన్నాయి అండ్ ఎన్ని బార్లు ఉన్నాయి, ఇవన్నీ మీరు తనిఖీలు చేసినారా? ఎక్కడైనా ఒక్క చోటన్నా మీరు తనిఖీలు చేయడం జరిగిందా? మనం చూసినట్టయితే కుటీర పరిశ్రమల ద్వారా కుటీర పరిశ్రమలు లాగా.